నమస్కారం కృష్ణారావు గారు, IYR టాక్స్కి పునఃస్వాగతం. ఈరోజు మనం అంటే ఒక ముఖ్యమైనటువంటి భారతదేశంలో సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ రఖైన్ కారిడార్ చుట్టూ జరుగుతున్న అధికార పోరాటానికి సంబంధించిన విషయాల గురించి చర్చించుకుందాం. ఇదివరకు ఆల్రెడీ మీరు 2-3 ఎపిసోడ్స్లో ఈ రఖైన్ కారిడార్ ఏమిటి, దీనివల్ల భారతదేశానికి ఏ విధంగా మనము అంటే యూస్ చేసుకోవచ్చు, మన ఇన్వెస్ట్మెంట్స్ ఎట్లా పెట్టామో ఏమిటి అనేది. కానీ ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఈ రఖైన్ కారిడార్ అంటే bangladesh నుండి మయన్మార్లో ఉన్నటువంటి ఈ రఖైన్ కారిడారు మామూలుగా ఇప్పుడు ఏంటంటే ఈ మానవతా సహాయానికి ఒక వారధి కింద ఉపయోగించుకుంటూ వస్తున్నాం. కానీ దీంట్లో ఏంటంటే bangladesh సైన్యం ఇది చాలా వ్యతిరేకిస్తోంది, ఫస్ట్ పాయింట్. తర్వాత చైనా, అమెరికా ఈ కారిడార్ మీద తన వ్యూహాత్మక ప్రయోజనాలను రక్షించుకోవడానికి దీన్ని ఒక దీని కింద తీసుకుంటుంది, అంటే బే కింద. అమెరికా కూడా ఏంటంటే మానవతా సహాయ మార్గం చూపిస్తున్నామని చెప్పేసేసి మయన్మార్లో జుంటా ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి కూడాను అది పావులు కలుపుతోందని అనుకోవచ్చు. సో మరి ఈ bangladesh లో రాజకీయ సంక్షోభం జరిగిన తర్వాత ఈ రోహింగ్యా శరణార్థుల సమస్య, ఇవన్నీ ఈ కారిడార్ ద్వారా మొత్తం అంతా జరిగితే ఇది ఒక పెద్ద అంటే ఒక point for discussion and అది మనం అంతా తెలుసుకోవడానికి దీన్ని ఏ విధంగా పరిష్కరించి ముందర తీసుకెళ్తే బాగుంటుందని అంటే సమాజానికి అంతటికీను అనే దాని మీద ఒక చిన్న విశ్లేషణ.
ఒకప్పుడు హెన్రీ కిసింజర్ గారు bangladesh సపరేట్ కంట్రీ అయినప్పుడు it is a world's waste paper basket అని అన్నాడు. అంటే ఎంత డబ్బులు వేసినా అక్కడ ఉపయోగం లేదు, అది ఇంక వేస్ట్ పేపర్ బాస్కెటే, గవర్నెన్స్ సరిగ్గా లేదు, కరప్షన్ హైగా ఉంది, ఎకానమీ గ్రోత్ లేదు అని చెప్పడం జరిగింది. అట్లాంటి దేశాన్ని ఏ క్రెడిట్ తప్పకుండా హసీనాకి ఇవ్వాలి. 20 years చాలా లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేస్తూ కమ్యూనల్ ఇష్యూస్ లేకుండా ఎకానమీ మీద కాన్సన్ట్రేట్ చేసి లేబర్ ఇన్సెంటివ్ ఇష్యూస్ మీద లైక్ అపెరల్స్ వాటి మీద పెట్టి మంచి అభివృద్ధిని సాధించింది. దాంట్లో ఏమీ డౌట్ లేదు. సరే, ఆమెను పంపించేయటంలో అమెరికా పాత్ర తప్పకుండా ఉంది. పంపించేసి ఇప్పుడు వచ్చినటువంటి yunus అనేవాడు ఫస్ట్ థింగ్ వాడికి మ్యాండేట్ లేదు.
లెజిటిమసీ లేదు. ఏదో he was a World Bank consultant, అంతకుముందు ఆయన గ్రామీణ బ్యాంక్ అని పెట్టి చాలా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేశాడు, అది వేరే విషయం. బట్ ఎలక్టెడ్ వాడు కాదు. ఎప్పుడైతే ఈయన పంపించారో వాళ్ళకు అనుకూలంగా ఉండేవాడిగా వాడిని తీసుకొచ్చి పెట్టి ఈ సైన్యం సహాయంతో నడుపుతూ ఉన్నారు. లెజిటిమసీ అయితే వాడికి లేదు. సో ఈ రఖైన్ హ్యూమన్ కారిడార్ అనేటటువంటిది తెరవాలనే ఒత్తిడి తప్పకుండా అమెరికా నుంచి వచ్చి ఉంటుంది. ఈ రఖైన్ స్టేట్ చాలా చాలా strategically important place. Strategically important ఎవరికి? ఇండియాకు, చైనాకు కూడా. చైనాకు ఎందుకనంటే చైనాకు ఒక మేజర్ కన్సర్న్ ఉన్నది. చైనాకు వచ్చేటటువంటి షిప్పింగ్ లైన్స్ అన్నీ మలాకా స్ట్రైట్ ద్వారా రావాలి. అది చాలా I think 20 kilometre 30 kilometre small strait అది. దానిని చోక్ చేస్తే అమెరికా ఎప్పుడైనా వాళ్లకు ఇంటర్నేషనల్ ట్రేడ్ ఆగిపోతుంది. అందుకని ఆల్టర్నేటివ్స్ దానికోసం చూసుకుంటూ ఉన్నారు చైనా. అందులో ఒకటి అఫ్కోర్స్ పాకిస్తాన్ ద్వారా గ్వాదర్ ఎయిర్ పోర్టు నుంచి రోడ్డు వేసుకొని ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతాల నుంచి ఒకటి పెట్టుకుంటున్నారు. రెండోది ఇది ఈ రఖైన్ స్టేట్ దగ్గర అక్కడ ఒక పోర్టు వీళ్ళు డెవలప్ చేస్తున్నారు. ఆ పోర్టు నుంచి రైల్ రోడ్ నెట్వర్క్ పెట్టుకుంటే మ్యాన్మార్ ద్వారా చైనాకు చేరుకోవచ్చు. అది వాళ్ళ ఇంట్రెస్ట్. అట్లాగే ఇంకోటి సూతేనో ఏదో ఉంది దాని పేరు, ఆ పోర్టును ఇండియా డెవలప్ చేస్తుంది. దాని నుంచి మన ఇదేంటనంటే ఆ రఖైన్ స్టేట్ ద్వారా నార్త్ ఈస్ట్ కలుపుకోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, bangladesh మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా, ఈ ఎప్పుడు మనకు చికెన్ స్నెక్ అనేది ఒకటి చెప్తారు కదా, ఈ సిలిగురి దగ్గర చాలా చిన్నది, అది ఇటు నుంచి ఇటు నుంచి వచ్చేసారంటే మన నుంచి పోతుందని, దానికి ఆల్టర్నేటివ్ కింద దీన్ని డెవలప్ చేసుకోవచ్చు అని ఇండియా చూస్తుంది. ఆ రకంగా స్ట్రాటజిక్గా రఖైన్ స్టేట్ చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎప్పుడైతే వీళ్ళిద్దరికీ అక్కడ స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ వచ్చిందో అమెరికాకు కూడా స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ వచ్చింది. హ్యుమానిటేరియన్ కారిడార్ అనే పేరుతో అక్కడ వాళ్ళ ఇంపార్టెన్స్ ఏర్పాటు చేసుకోవాలని చూస్తున్నాడు. దానికి yunus అనేవాడు సపోర్ట్ చేస్తున్నాడు. దానిని ఆర్మీ చీఫ్ ఎందుకు వ్యతిరేకిస్తున్నాడంటే ఆర్మీ చీఫ్కి తెలుసు రఖైన్ స్టేట్లో హ్యుమానిటేరియన్ కారిడార్ అని తెలిస్తే ఇంకా ఉన్న రోహింగ్యాస్ అంతా వచ్చి బంగ్లాదేశ్లో పడిపోతారు. పడిపోతే ఈ రెఫ్యూజీస్ ప్రాబ్లం పెద్దదవుతుంది. వాళ్ళతో బంగ్లాదేశీ ఎంత రిలీజన్ ఒకటైనా కానీ కన్ఫ్రంటేషన్ తప్పకుండా వస్తుంది. సో ఇది మనకు మంచిది కాదు. రెండోది, it may get us into a direct confrontation with China, India also. అందుకని మనం దీంట్లో ఏలు పెట్టాల్సిన అవసరం లేదని చాలా క్లియర్గా వాడు ఆర్మీ చీఫ్ చెప్తూ ఉన్నాడు. మోర్ దాన్ that వీడికి లెజిటిమసీ లేకపోవటం, లెజిటిమసీ లేకుండా వచ్చిన వాడు ఎలక్షన్స్ పెట్టకుండా పోస్ట్పోన్ చేస్తూ ఉండటం, దీంతో he is getting into serious problems. అక్కడ ఏమే పార్టీని బ్యాన్ చేశారు, బట్ ఇంకోటి ఉంది కదా, బిఎన్పి అని ఇంకోటి ఉంది, bangladesh నేషనల్ పార్టీ అని. వాడు అంతకుముందు ఉండేవాడు జనరల్, వాడి పెళ్ళం అది ఉన్నది ఇప్పటికి కూడా దానికి లీడర్గా వాళ్ళు ఆల్రెడీ దాని మీద ఇచ్చేస్తున్నారు. వీటన్నిటికీ మించి ఒక స్ట్రాంగ్ ఫండమెంటల్ జమాయితే ఇస్లామీ ఆర్గనైజేషన్ bangladesh లో బాగా తయారైంది. దానికి వీడు సపోర్ట్ చేస్తున్నాడు Yunus. సో ఆ bangladesh I think రాను రాను ఇంకా పెద్ద సీరియస్ ట్రబుల్లో పడవచ్చు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లార్జ్ స్కేల్ రెఫ్యూజీస్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళందరినీ ఎట్లా డీల్ చేయాలనేటటువంటి మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
నమస్కారం అండి. మరి చూద్దాం అదంటే ఏ విధంగా ఈ ప్లేస్ సార్ట్ అవుట్ అయ్యి భారతదేశానికి మరి మనము ఏ విధంగా will protect ourselves and at the same time మనము హౌ అడ్వాంటేజెస్లో యూజ్ the place అనేది వేచి చూడాల్సి వస్తుంది. నమస్కారం.